హలో అండి, నేను మీ Uma. Welcome to my channel Uma Telugu vlogs. ఈ సంక్రాంతి పండుగ పిండి వంటల్లో అద్భుతమైన రుచితో కరకరలాడే చెక్కలను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇవి తినడం మొదలు పెడితే ఒక్కటితో అస్సలు ఆపరండి, అంత క్రిస్పీగా, లైట్గా, టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలకైతే స్నాక్స్గా బాక్స్లో పెట్టచ్చు, అంత ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు: అర కేజీ బియ్యపిండి, రుచికి సరిపడా ఉప్పు, రెండు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న పెసరపప్పు, సగ్గుబియ్యం, కొద్దిగా బటర్. బటర్ని వేడి చేసుకొని పిండిలో కలుపుకుంటే చెక్కలు క్రిస్పీగా వస్తాయండి. ముందుగా రెండు పచ్చిమిరపకాయలని చిన్న అల్లం ముక్కని మిక్సీ పట్టుకుంటున్నాను నేను చూపించే విధంగా. ఇప్పుడు మనం తీసుకున్న బియ్యం పిండికి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కలుపుకుంటున్నాను. కరివేపాకు అనేది ఆప్షనల్, వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ప్రతి సంక్రాంతి పండగకి అమ్మ మనకి పిండి వంటలు చేసి పంపిస్తుంది కదా, ఈసారి నేను చెప్పే విధంగా ఇట్లా పిండి వంటలు చేసి మీరు ఊరెళ్ళినప్పుడు తీసుకెళ్ళండి, చాలా సంతోషిస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన కొలతలతో చేస్తే పిండి వంటలు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చని నీటిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. మరీ పలుచగా కాదు, మరీ గట్టిగా కాదండి, మన చపాతీ పిండి ఉంటుంది కదా, అట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని పది పదిహేను నిమిషాల పాటు నాననిద్దాము. ఇలా టిష్యూ పేపర్ పెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకుంటున్నాను. నూనె వేడెక్కేలోపు పిండి నానిందండి. దీన్ని చిన్న చిన్న భాగాలుగా చేసుకుంటూ ఉండలుగా చేసుకుంటున్నాను. ఆ ఉండలు అనేవి సేమ్ సైజ్ రావడానికి ఒక స్పూన్ని వాడుకుంటున్నాను. ఈ స్పూన్లో పిండిని తీసుకొని దాన్ని ఉండలుగా చేసుకుంటున్నాను. స్పూన్ లేని వాళ్ళు చేత్తోనైనా చేసుకోవచ్చు. ఇట్లా చేసుకోవడం వల్ల అన్నీ ఈవెన్ సైజులో వస్తాయన్నమాట చెక్కలన్నీ. పిండినంతటిని ఇట్లా ఉండలా చేసుకున్నానండి. ఇప్పుడు చెక్కల్ని చేసుకోవడానికి పూరి ప్రెసర్ అయినా వాడుకోవచ్చు. పూరి ప్రెసర్ లేని వాళ్ళు ఇట్లాగా పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, మన బట్టలకి వాటికి వస్తాయి కదా, దాన్ని ఇట్లా కట్ చేసి పరుచుకొని నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేసి రెండు పిండి ఉండల్ని అక్కడ పెట్టుకొని క్లోజ్ చేసుకొని ఏదైనా ఫ్లాట్ సర్ఫేస్ గిన్నె ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఆ ఉండల్ని నిదానంగా ప్రెస్ చేయాలి. నేను చూపించే విధంగా మరీ గట్టిగా ప్రెస్ చేయొద్దు, పిండి విరిగిపోతుంది. అట్లా నిదానంగా చేసుకోండి. ఒకవేళ పిండి విరిగిపోతున్నా విడిపోతున్నా భయపడద్దు, కొద్దిగా చేతికి వాటర్ని తడి చేసుకొని ప్రెస్ చేసుకుంటే నీట్గా వస్తాయి. ఇప్పుడు ఇట్లా చేసుకున్న వాటిని నూనె వేడెక్కింది కదా, నూనెలో వేసుకుందాము. నూనె వేడెక్కే వరకు మాత్రమే హై ఫ్లేమ్లో ఉంచాలండి. వన్స్ చెక్కలన్నీ వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంటే రంగు త్వరగా వచ్చేస్తుంది కానీ లోపల ఉడకదు. ఒకసారి చెక్క వేసాక పైకి తేలిన తర్వాతనే ఇంకోటి వేయండి. ఒక్కొక్కటి అతుక్కోకుండా నీట్గా వస్తాయి. ఆ నూనెకి బాండికి పట్టినన్ని చెక్కలు మాత్రమే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇలా నేను చూపించిన విధంగా వేగితే సరిపోతుంది. అవి తీసేటప్పుడే ఆ సౌండ్ మనకు అర్థమైపోతుందండి, వేగిన సౌండ్.
నా ఈ రెసిపీ మీకు నచ్చింది కదా, అయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గంట సింబల్ని ప్రెస్ చేయండి. మొదటగా నేను చేసే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you.